తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలోని వెదుళ్ళపల్లి ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం pacs నందు సుమారు కోటి ముప్పై లక్షల రూపాయలు అక్కడ మాజీ సీఈఓ సురేంద్ర ఎలియాస్ నాని దుర్వినియోగం చేశాడని, అది నిర్ధారణ కావడంతో అతడిని విధుల నుంచి తప్పించినట్లు సంబంధిత అధికారి తెలియజేశారు. సుమారు ఏడాది కాలం పూర్తయిన తర్వాత జిల్లా కలెక్టర్ ఈ ప్రశాంతి ఆదేశాల మేరకు fit one enquiry report officer Radha Shivakumar enquiry report సమర్పించారని, ప్రస్తుతం ఆ రిపోర్టర్ పరిశీలన జరుగుతుందని డిఆర్ తెలిపారు. ఈ సందర్భంగా రాజమహేంద్రవరం డిఆర్ కనకదుర్గారెడ్డి SP news తో మాట్లాడుతూ సిట్ వన్ ఎంక్వైరీ రిపోర్ట్ సంబంధిత అధికారి రాధా శివకుమార్ అందించారని, రిపోర్ట్ పరిశీలనలో ఉందని, పూర్తి కాగానే చర్యలు చేపడతామని ఆయన తెలిపారు.
సార్ నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం.
ఇప్పుడు వెదుళ్ళపల్లి సీతానగరం మండలం, తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో సీతానగరం మండలం ఉంది కదా సార్, అక్కడ వెదుళ్ళపల్లి గ్రామంలో పిఎస్సిఎస్లో మీ సిఈఓ సురేంద్ర ఎలియాస్ నాని అనబడే వ్యక్తి, మాజీ సీఈఓ, ఇంచుమించు కోటి ముప్పై లక్షల రూపాయల అన్యాక్రాంతం, అంటే అయ్యా సొంత అవసరాలకే వాడుకున్న దుర్వినియోగం చేశాడు, లేకపోతే తన సొంత అవసరాలకు వాడుకున్నాడు అని చెప్పేసి ఒక కథ నడుస్తుంది.
అవునండి. మాజీ సీఈఓ, ఇప్పుడు కాదు, దుర్వినియోగం.
ఇంచుమించు ఒక వన్ ఇయర్ నుంచి ఒక ఎంక్వైరీ కూడా వేశారని చెప్పేసి తెలిసింది సార్ మాకు. ఇంచుమించు ఆ ఎంక్వైరీ పూర్తయిందా సార్ డిఆర్ గారు?
ఎంక్వైరీ పూర్తయింది.
మీకు ప్రతి రిపోర్ట్ వచ్చిందా సార్ మీకు?
రిపోర్ట్ కూడా మా చేతికి వచ్చింది, మీ ఎదురుగానే ఉంది.
అంటే ఆ రిపోర్టు కొంతవరకు ఫేక్ అని చెప్పేసి రైతులలో కొంతమంది ఆ ఊర్లో అనుకుంటున్నారు. అది ఎంతవరకు నిజం సార్? అది
అనుకునే నా తెలిసినంత వరకు మేము కూడా వెదుళ్ళపల్లి వెళ్ళాం కదా, రిపోర్ట్ మీద రైతుల్లో అలాంటి అభిప్రాయం లేదు, కానీ బయట కొంతమంది ప్రచారం చేస్తున్నారు ఫేక్ అని.
సార్
అసలు ఆ మాటే మేము వెదుళ్ళపల్లి వెళ్ళినప్పుడు ఎంక్వైరీ రిపోర్ట్ మీద అనుమానాలు ఎవరు చెప్పలేదు.
సార్
అంతమంది వ్యతిరేకంగా మాట్లాడినా వాళ్ళకి సకాలంలో సమస్య పరిష్కారం కావాలని కోరారు తప్ప ఎంక్వైరీ రిపోర్ట్ మీద వాళ్ళు అసలు అనుమానాలు ఏమీ చెప్పలా.
సార్ ఇప్పుడు అక్కడ
అంటే అలాగని దాంట్లో ఏముందనేది మనం తర్వాత పరిశీలన బట్టి తెలుస్తుంది. కాకపోతే చేశారు, వాళ్ళ శాస్త్ర శాయశక్తిలో చేశారు.
ఇప్పుడు మొత్తం అక్కడ జరిగిన అవినీతికి సంబంధించిన రిసిప్ట్లు ఉంటాయి కదా సార్, రైతులకి రైతుల దగ్గర వసూలు చేసిన ఆ సొమ్ముకు సంబంధించిన రిసిప్ట్లు ఉంటాయి కదండి, ఆ రిసిప్ట్లు అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి సార్.
అవన్నీ ఆధారాలు అవన్నీ మనం చూస్తే కానీ తెలియదు కదా. తీసుకున్నప్పుడు ఎంక్వైరీ ఆఫీస్ చెప్పేదాన్ని బట్టి చెప్పేదాన్ని బట్టి రసీదు డబ్బులు వాళ్ళు కట్టిన దానికి వాళ్ళ దగ్గర రసీదులు ఉన్నాయి, అవన్నీ స్వాధీనం చేసుకున్నాం.
అప్పుడు ఎంక్వైరీ ఆఫీసర్ మాకు తెలిసిన రిపోర్ట్ ఏంటంటే, ఓకే సార్, ఆ రిపో ఆ రిసిప్ట్లు ఇంచుమించు అందులో కొన్ని రిసిప్ట్లు ఫేక్ అని చెప్పేసి ఎంక్వైరీ ఆఫీసర్ గారు అన్నారని చెప్పేసి రైతులు అంటున్నారు.
అదేం కాదు, ఇది వీళ్ళ ప్రచారమే. మధ్యలో ఒరిజినల్ ఏదో ఫేక్ ఏదో మాకు తెలుసు, గ్యారంటీ తెలుసు.
తెలిసిపోద్దండి. ఇప్పుడు అందులో రిసిప్ట్లు అంటే ఇప్పుడు ఒక బిల్ బుక్లో ఒక రైతుకి ఇచ్చే రిసిప్ట్, కోసిన రిసిప్ట్లు ఎన్ని ఉంటాయి సార్?
అతను క్యాష్ బుక్ లేకుండా రైతుల దగ్గర డబ్బులు తీసుకొని ఓ ముప్పై నుంచి నలభై దాకా ఉంటాయి.
అవి కదండి, ఒక రైతుకి ఒక డబ్బులు కట్టాడు, ఒక సపోజ్ ఓ వెయ్యో లేకపోతే రెండు వేలు మూడు వేలు బాకీ కట్టాడు. అప్పుడు రిసిప్ట్ రైతుకి ఇస్తారు ఒకటి,
ఇస్తాం కదా, మూడు కాపీలు వాడు అతనికి ఇస్తాం.
ఒకటి అతనికి ఇస్తారు, ఒకటి మీ దగ్గర ఉంటుందా?
సొసైటీలో ఉంటుంది.
ఇప్పుడు మా మా డీసీపీ రఘుదేవపురంకి ఏమన్నా వెళ్తుందండి?
ఒకరు ఆడిటర్కి ఇస్తారు.
మరి ఒకటి అక్కడికి వెళ్తుంది ఆడిటర్కి.
ఆడిటర్
ఎస్ ఎస్ సార్, ఇప్పుడు మరి మన ఫిట్ వన్ ఎంక్వైరీ ఆఫీసరు పూర్తిగా మరి ఎంక్వైరీ కంప్లీట్ అయిపోయిందా సార్? అది
అయిపోయింది కదా.
అయిపోయిందండి. ఇప్పుడు ఆ ఎంక్వైరీ కంప్లీట్ అవ్వకుండానే అక్కడ దోషులు ఎవరో నిర్దోషులు ఎవరో ఈ డబ్బులు కాజేశారా లేదా అన్యాక్రాంతం అయిందని గొడవ నడుస్తూ ఉండగా మరి కొంతమందికి పోస్టులు ఇచ్చారు వెదుళ్ళపల్లిలో, అందులో లీనమయ్యి ఉన్న పర్సన్స్కే మళ్ళీ పోస్టులు ఇచ్చారు కృష్ణమోహన్ గారు అని ఆయన అని వినబడింది వార్త. అది వాస్తవం అని కూడా తేలింది, ఎవరికో పోస్ట్ ఇచ్చారని.
నిజమే. ఇప్పుడు ఇంతకుముందు నుండి డీసీఓ గారు ఈ రాగానే ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ చేశారు. ఈ ఆరోపణలు రాగానే ముందు ముగ్గురు ఎంప్లాయీస్ సస్పెండ్ చేశారు ప్రాథమిక సాక్ష్యాధారాలతో. వాళ్ళల్లో ఒకళ్ళకి ఇంకా వేరే డీసీఓ వచ్చిన తర్వాత ఆమె కట్టాల్సిన డబ్బుల్ని మొత్తం చెల్లించడం వలన ఆమె తరఫున ఎవరైనా కానీ ఆ సీఈఓ, మాజీ సీఈఓ చెల్లించరా? చెల్లించండి. సో ఆమె మీద సేల్స్ ఉమెన్గా ఏ డబ్బులు అయితే ఎరువుల డబ్బులు సీఈఓ కట్టేసినట్టే. సో కట్టిన డబ్బులు కూడా వచ్చేసినాయి కాబట్టి ఆమె డబ్బులు నేను కట్టాను కానీ అతను వాడుకున్నాడు అనేది ఆమె చెప్పేది. సో ఆ డబ్బులు కట్టేశారు కాబట్టి ఆమె మీద మామూలుగా భాషలు చెప్పుకోవాలంటే నేరం నుంచి ముక్తి కలిగినట్టే.
Okay sir.
అయితే దాన్ని ఒక పద్ధతి ప్రకారం పేపర్ మీద రాసి ఆమెకి ఎందుకు ఇస్తున్నారో వివరంగా ఆదేశాలు పిఎస్సికి ఇవ్వాలి. మరి ఇచ్చామని వాళ్ళు అంటున్నారు, ఇవ్వలేదని రైతులు అంటున్నారు. ఆమెని కేవలం పద్ధతి లేకుండా నియమించారని దాన్ని మనకి విచారణలో కానీ చేయాలి. నిజంగా అక్కడ ఏదన్నా ప్రొసీజర్గా తప్పు చేసి ఉంటే ఇప్పుడు ఎలాగూ అది అయిపోయింది కాబట్టి అయిపోయిన దాని గురించి రైతులు కూడా ఇట్లా చేశారని చెప్తున్నారు అంతే. వాళ్ళు ఇలా చేయకూడదు కదా అనేది చేయకూడదు. మరి అది ప
అదే జనరల్ బాడీ మీటింగ్లో రైతులందరూ కూడా అసలు పోస్టులు పోస్ట్ అక్కడ జ తప్పు జరిగిన వాళ్ళకి మళ్ళీ పోస్ట్ ఎలా ఇచ్చారని చెప్పేసి ఆ రోజు చాలా గొడవ చేశారు అక్కడ. అక్కడ నేను కూడా ఉన్నానండి, నేను షూట్ చేశాను ఆ గొడవ. అది మరి మళ్ళీ పోస్ట్ ఎలా రిపీట్ చేసి ఇచ్చారు వాళ్ళకి.
ఎవరికి ఇచ్చారు?
భారతి గారు అని ఒక అమ్మాయి ఉంటుంది.
భారతీయ ఆమెకి తన యొక్క తప్పు నుంచి ఆమె జన సంఘాలలో ఇట్లా చేస్తుంటారు, డబ్బులు కట్టేస్తే అందులో ఆమె తను తిన్నది కాదు, ఆ డబ్బులు సీఈఓకి ఇచ్చినట్టు ఒప్పుకున్నాడు, ఆ డబ్బులు కట్టాడు.
ఎస్, అవునండి.
అది నిజంగానే ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన వాంగ్మూలాలు నిజం అనేది రికార్డ్స్ వెరిఫై చేయాలి.
ఆ సీఈఓకి కట్టేసినట్టు నిర్ధారణ అయింది సార్, అది పక్కాగా ప్రాబ్లం.
రికార్డ్స్ కట్టాడు, రికార్డ్స్ వెరిఫై చేసుకుంటాం మేము ఇప్పుడు మళ్ళా చేసుకొని భారతీయ అపాయింట్మెంట్ కరెక్టా కాదని ఫస్ట్ మేము చేసేది అదే చూస్తాం.
అలా పోస్టు ఇవ్వటానికి ఇప్పుడు మా ఆఫీసర్ కృష్ణమోహన్ గారికి అధికారం ఉందా సార్? మీరు ఇచ్చారా పోస్ట్ అది?
డిఆర్ గారు ఇచ్చారు, డి అదే డీసీఓగా ఉన్న డీసీఓ గారు ఇచ్చారు,
డిఆర్ గారండి, డీసీఓ గారా? ఎవరండి? రమణ గారా?
జగన్నాథ్ రెడ్డి గారు.
జగన్నాథ్ రెడ్డి గారు. Yes yes. ఇప్పుడు ఫిట్ వన్ ఎంక్వైరీ రిపోర్ట్ ఉంది కదా సార్, అది పీరియడ్ ఆఫ్ టైము ఏ ఏ లెవెల్లో ఎన్ని నెలలకు చేసి పెట్టాలనేది?
జనరల్గా నాలుగు నెలలు అయిపోవాలండి, కాబట్టి టైము ఆరు నెలలు ఎక్స్టెన్షన్ అడగవచ్చు, అడిగారు, ఇచ్చాం.
కంఫర్ట్గా నాలుగు నెలలు అయిపోవాలా? ఒక ఎక్స్ట్రా అంటే ఆరు నెలలు అంటే టూ మంత్స్ ఇస్తారు.
మే పన్నెండు ఐదు వాళ్ళది.
అంటే నా నా మామూలు ఎంక్వైరీ అంటే ఎప్పుడు మొదలు పెట్టేస్తారు?
ఎప్పుడు తీసుకుంటే నవంబర్ నవంబర్లో మొదలుపెట్టారు, నవంబర్ పదకొండు పదకొండు ఇరవై నాలుగు
అదే డేటు నవంబరు ఇరవై నాలుగు నవంబర్ అండి.
మేకి ఎండ్ అయింది అతని పీరియడ్ అయిపోయింది.
మేకి మే మేకి పీరియడ్ ఆఫ్ టైము ఎండ్ అయిపోయింది.
ఆ తర్వాత ఎం దా మూడు నెలలు అయింది.
మరి ఇప్పుడు ఇంచుమించు నాలుగు నుంచి ఐదు నెలల్లో ఎగస్ట్రా అయింది, మూడు నెలల్లో.
దానికి కారణాలు ఉన్నాయి.
మరి ఇది కోర్టులో వేస్తే నిలబడుతుంది సారు?
ఎందుకనంటే దానికి ఎంక్వైరీ అయిపోయిన తర్వాత నిజం చెప్పాలంటే సరైన కారణాలు ఉంటే ఎంత లేట్ అయినా, లేట్ అనేది చెల్లకుండా పోదు.
జాబ్ జాప్యం అయిందని గట్టా అంటారేమో అని చెప్పి. సార్ సార్
ఎంత లేట్ అయినా ఒకవేళ ఎంక్వైరీ ఆఫీసర్ బద్దకించకపోయినా ఆ రిపోర్ట్ ఆధారాలు సహా అన్నీ ఇస్తే అది ఎప్పుడైనా వ్యాలిడే అది.
సార్
కాకపోతే డిపార్ట్మెంట్ పరంగా ఇక్కడ అతను లేట్ చేయడానికి కారణాలు ఉన్నాయా లేదని మేము చూస్తాం.
ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను బట్టి ఈ ఎంక్వైరీ ఎంక్వైరీ రిపోర్టు త్వరగా అవ్వడానికి అధికారికంగా మీరు ఏమైనా చర్యలు తీసుకున్నారా సార్?
అది
ఇంకా కొద్దిగా ఎర్లీగా ఈ రిపోర్టు సబ్మిట్ తీసుకున్నారండి?
తీసుకున్నాం. అతను ప్రతిసారి హెచ్చరిస్తున్నాం, లిఖితపూర్వకం కూడా ఇచ్చాం. తర్వాత డీసీఓ గారు కూడా చెప్పారు, అన్ని వైపుల నుంచి వచ్చింది కాబట్టి. కాబట్టి అక్కడ పరిస్థితులు కూడా ఆ సొసైటీలో ఉన్నటువంటి సమస్యలు కూడా చాలా చిక్కుముడులు ఉన్నాయి. ఎక్కువ మంది డిపోజిషన్ స్టేట్మెంట్లు తీసుకోవాల్సి వచ్చింది. అందువల్ల అది సహజంగానే ఆ చిక్కుముళ్ళు ఆ సురేంద్ర అనే అతను అని దాని వంటి పాలకవర్గం, మాజీ పాలకవర్గాలు కానీ చిక్కుముళ్ళు ఎక్కువ వేశారు.
సార్.
సో అవన్నీ తీసి మళ్ళీ ప్రజెంటేషన్ చేయడం అనేది రీజనబులే కొంతవరకు అనిపించింది. అందుకని అతనికి ఒత్తిడి పెంచితే మళ్ళీ రిపోర్ట్ ఇవ్వలేకపోతే ఇబ్బంది కదా, మళ్ళా మనకి నిజాలు రావాలి.
అవునండి. అంటే రైతులు అనుకునేది ఏంటంటే అండి, అక్కడ కలెక్టర్ గారు మళ్ళీ సీరియస్ అయ్యి కలెక్టర్ గారు ఆగ్రహం వ్యక్తం చేసే వరకు కూడా ఈ రిపోర్ట్ రాలేదు మీ చేతికి అని చెప్పేసి అంటున్నారు. అది ఎంతవరకు నిజం సార్?
కలెక్టర్ గారు అడిగిన మాట నిజమే, కానీ ఒత్తిడి పెట్టిన మాట నిజమే. కానీ ఎందువల్ల అసలు లేట్ అయింది? మాకు మాకు పైకి చెప్పేది ఏంటంటే వాళ్ళు అక్కడ ఇష్యూలు ఉన్నాయి కొన్ని. మాకు కూడా కొంచెం అర్థమైంది ఏంటంటే వెదుళ్ళపల్లిలో చాలా సమస్యలు ఉన్నాయి. అది డబ్బు తక్కువైనా కానీ, కోటి ముప్పై అయినా కానీ వాటిని రకరకాలుగా మెలికలు వేశారు. దాన్ని ప్రజెంటేషన్ చేయడంలో ఎవరికైనా కొంచెం టైం పట్టుద్ది. వీళ్ళు కొంచెం ఎక్కువ టైమే తీసుకున్నారు. వాళ్ళు సమస్య చెప్పారు, మేము కూడా గట్టిగా లెటర్లు ఇచ్చాము, యాక్షన్ కూడా తీసుకుంటామని చెప్పాము, తీసుకున్నాం రిపోర్ట్.
సార్. ఓకే సార్. ఇప్పుడు ఫర్దర్గా ఇప్పుడు మనకి ఎలాగో మీకు ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చింది, ఇప్పుడు ఈ నిందితులు ఎవరనేది తేలిందా సార్? ఇంకా టైం పడుతుందా?
ఇచ్చేది మనకి రెండు రోజులే కాబట్టి అయింది.
అవునండి. ఇప్పుడు అది నిందితులు ఎవరనేది నిర్ధారణ అయిన తర్వాత వాళ్ళ మీద ఫర్దర్గా యాక్షన్ ఎలా తీసుకుంటారు సార్?
ఇప్పుడు మేము దాన్ని ఏముండదండి, ఏ ఎంక్వైరీ రిపోర్ట్ అయినా ముందు ఎంక్వైరీ ఆఫీసర్ ఏం రాశాడు చూస్తాము, ఎంత డబ్బు దుర్వినియోగమైంది, దీనిలో ప్రధానంగా పాత్రదారులు ఎవరని చెప్పారు బాధ్యులు చూస్తాం.
సార్ సార్
దాన్ని బట్టి అతను వాళ్ళ డిపోజిషన్స్ అవి గబగబ ముఖ్యమైన విషయాలు చదువుతాం, స్టేట్మెంట్లు ఏమి ఇచ్చారు, ఎంక్లోజర్స్ ఏం పెట్టాడు, ఆధారాలు, దీన్ని బట్టి మన జిల్లా సహకార అధికారి గారు అలానే డిఎల్సిఓ ఇచ్చే రిమార్కులతో డిఎల్సి అభిప్రాయాలను కూడా తీసుకొని ఫైనల్గా వాళ్ళ మీద ఏం చర్య ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ ఆఫీసర్ రాసిన వాటిలో ఏది సబబుంది, ఏది సబబులేదు, దేనికి ఆధారాలు ఉన్నాయి, దేనికి లేవు, ఇవన్నీ నిర్ణయం తీసుకునే అధికారం డీసీఓ గారికి ఉంది.
సార్
సో దాన్ని బట్టి దాంట్లో నిజంగానే ఎంక్వైరీ ఆఫీసర్ రాసిన విషయాలకు ఆధారాలు ఉన్నాయి, వీళ్ళ మీద ఫిక్స్ చేశారంటే ఎవరైతే బాధ్యులకు ఫిక్స్ చేశారో వాళ్ళ మీదకే ముందు వాళ్ళ ఆస్తులను జప్తు చేస్తాం,
సార్
కండిషనల్ అటాచ్మెంట్ చేస్తాం. ఆస్తులు ఉన్న వాళ్ళకి వాళ్ళకి నోటీసులు ఇస్తాం, ఇచ్చి జప్తు చేస్తాం. తర్వాత అంటే మళ్ళీ సర్చార్జ్ హీరింగ్ ఉంటుంది, అంటే డిఆర్ కోర్టులో విచారణ జరగాలి.
మళ్ళీ
ఇది అడ్మినిస్ట్రేటివ్ ఎంక్వైరీ. దీన్ని జ్యుడిషియల్ న్యాయ వ్యవస్థ టైపులో కోర్టు అధికారాలతో నేను డిఆర్గా సర్చార్జి అంటే రికవరీకి ఆర్డర్ ఇవ్వాలంటే మళ్ళీ విచారణ జరపాలి, వీటిని మళ్ళీ పరిశీలించాలి. అదే సాక్ష్యాలు ఇచ్చిన వాళ్ళందరినీ పిలిపించి నోటీసులు ఇష్యూ చేస్తాం, సర్చార్జి నోటీసులు ఇష్యూ చేస్తాం. అది ఒక one or two months hearing జరుగుద్ది. వాళ్ళకి అన్ని ఆపర్చునిటీస్ ఇవ్వాలి. మనం నేరస్తులు అనుకున్నాము, నేరారోపణ వాళ్ళకి అది ఈ లోపు కనుక జాగ్రత్త కోసం ఆస్తులు జప్తు చేస్తాం. ఇంకా ఏమైనా ఆధారాలు ఉంటే వాళ్ళ మీద సర్చార్జి హీరింగ్ మధ్యలోనే ఒక ఏమైనా తీసుకోవాల్సి ఉంటే డబ్బులు రికవరీ అవకాశం ఉంటే రికవరీ చేస్తాం, దానికి నోటీసులు ఇస్తాం. చివరికి ఫైనల్గా యాక్షన్ ఎప్పుడు ఉంటుందంటే సర్చార్జ్ హీరింగ్ అంటే ఎవరైతే నేరారోపణ చేయబడ్డారో వీళ్ళందరి మీద విచారణ అయిపోయిన తర్వాత రెండు వర్గాలకి ఆపర్చునిటీ ఇచ్చిన తర్వాత న్యాయమూర్తి అందరి దగ్గర కాగితాలు రిపోర్ట్ స్టేట్మెంట్ తీసుకొని అప్పుడు నిర్ధారిస్తాడు, తీర్పు చెప్తాం, సర్చార్జి జడ్జిమెంట్ ఇస్తాం.
సార్
సిక్స్టీ సెక్షన్ సిక్స్టీ కింద surcharge order pass చేస్తాం.
section sixty
ఆర్డరు మీద సిబిఐ పైకోర్టుకే తప్ప డిపార్ట్మెంట్లో ఇంకెవరు విచారణ చెల్లుబాటు కాదు, అదే ఫైనల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వరకు.
సార్.
కాబట్టి దాంట్లో కనుక ఈ నిర్ధారణ అయితే వాళ్ళ మీద క్రిమినల్ అండ్ సివిల్ యాక్షన్ రెండు ఉంటాయి. ఆస్తులు ఉన్నాయి, ఆస్తులు పోతాయి. అలాగనే క్రిమినల్ యాక్షన్ అంటే అరెస్టు, ఇవన్నీ వాళ్ళ మీద.
రికవరీ చేయటానికి జప్తు చేయటానికి అతని దగ్గర ఏమీ లేదనుకుందామండి. అప్పుడండి
అతని దగ్గర లేకపోయినా ఇది సహకార సంఘాలు అన్నింటిలో కూడా తిన్నది మొత్తం సీఈఓనో లేకపోతే తిన్న ప్రెసిడెంటో ఒక్కళ్ళే తిన్నా కానీ అందరికీ బాధ్యత ఉంటుంది.
సార్
పాలకవర్గాలు అప్పుడున్న పాలకవర్గ సభ్యులు అందరికీ బాధ్యత ఉంటుంది.
సార్
అది ప్రెసిడెంట్ ముఖ్యంగా, ఇతరులు సభ్యులు, కమిటీ కమిటీ సభ్యులకి బాధ్యత ఉంటుంది. వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేస్తాం, మాకు ఆ భయం లేదు. ఉమ్మడి బాధ్యత ఇది.
ఇప్పుడు ఈ విషయంలో నలిగిపోయిన రైతులు వాళ్ళు చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా ఇంత డబ్బు ఇంచుమించు కోటి ముప్పై లక్షలని మనం అంటున్నాం, కానీ మొదటి నుంచి రిసిప్ట్లు ఎంక్వైరీ ఆఫీసర్ గారు చేసిన ఎంక్వైరీ ప్రకారం ఇంచుమించు రెండు కోట్లు పైబడి ఉంటుందని కొంతమంది రైతులు ఇంకా ఆందోళన చెందుతున్నారు.
రెండు కోట్లు కాదులే కానీ ఉంటుంది. ఒక ఎంక్వైరీ ఆఫీస్ చెప్పింది దాన్ని బట్టి కోటి ముప్పై లక్షలు.
ఇంకా ఎక్కువ ఉంటుంది అంటున్నారు సార్.
ఇంక విచారణలో ఏమన్నా తేలాలి, ఇంకా ఎక్కువ ఉంటే విచారణ తేలాలి తప్ప ఊహాగానాలు కాదు.
ఊహాగానాలు కాదండి.
అయితే ఒక దాంట్లో యాభై లక్షల దాకా రికవర్ అయింది. కాబట్టి ఇప్పుడు మిగతా వసూలు చేయటం వీళ్ళ దగ్గర నుంచి కానీ వసూలు చేయగలిగితే రైతులకి అయిపోతుంది. రైతుల డబ్బులు కట్టినవి ఒక యాభై లక్షలు ఉంటాయి ఇందులో, మిగతా అయినా సంఘాని రైతుల డబ్బులు ఒక యాభై లక్షలు ఉంటాయి.
సార్.
వాటిని మేము
రికవరీ చేస్తారా?
రికవరీ చేయగలిగితే రైతులకి ఏ నష్టం రాదు, సంఘానికి కూడా నష్టం రాదు. అది వాళ్ళని ముందు విచారించి రైతులకు సంబంధించి ఎవరెవరు కట్టారో వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే వాళ్ళని ముందు రుణవ్యక్తులు చేసి వాళ్ళ మీద వాళ్ళ విషయం మీద ముందు విచారణ జరుగుద్ది ఈ హీరింగ్లో, సర్చార్జ్ హీరింగ్లో.
ఓకే సార్, మరి thank you sir.
Right.